సుమారు రెండేళ్లుగా సాగుతున్న యుద్ధం, 65,000 మరణాలు, 430 ఆకలి చావులు, అవయవాలు కోల్పోయి క్షతగాత్రులుగా మారిన వారు లక్షల మంది. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంతో ఇది గాజాలో పరిస్థితి. ఇన్నాళ్ల యుద్ధం అనేక మలుపులు తిరగ్గా ఇప్పుడు మరిన్ని ఆందోళనకర పరిణామాలు సంభవిస్తున్నాయి. గాజాపై ఇజ్రాయెల్ మళ్లీ భీకరంగా విరుచుకుపడుతోంది. హమాస్ను అంతం చేస్తేనే తమ లక్ష్యం నెరవేరుతుందని ప్రతినబూనింది. అది అరబ్ ఇస్లామిక్ దేశాల సమావేశం జరగడం, గాజాలో మారణహోమం జరుగుతోందని ఐక్యరాజ్య సమితి కమిషన్ నివేదిక ఇచ్చిన సమయంలోనే ఇజ్రాయెల్ మళ్లీ దాడులను తీవ్రతరం చేసింది. మరి ఇజ్రాయెల్ వ్యూహం ఏంటి? ఇప్పుడే దాడులను ఎందుకు పెంచింది? ఇజ్రాయెల్ తీరు చూస్తూ ఉంటే అవి మరింత తీవ్రం కానున్నాయా? పాలస్తీనాలోని గాజాలో మళ్లీ రక్తపుటేరులు పారుతున్నాయి. గత కొంతకాలంగా కాస్త శాంతించిన ఇజ్రాయెల్ గాజాపై వైమానిక, భూతల దాడులతో విరుచుకుపడింది. సోమవారం రాత్రి నుంచి మంగళవారం దాకా జరిగిన దాడుల్లో 89 మంది మరణించారు. ఒక్క గాజాలోనే 78 మంది ప్రాణాలు కోల్పోయారు. గాజాలో 3000 మంది హమాస్ మిలిటెంట్లు దాగి ఉన్నారని భావిస్తున్న ఇజ్రాయెల్ వారందరినీ అంతం చేసేందుకే కొత్తగా దాడులను ప్రారంభించినట్లు తెలుస్తోంది. లక్ష్యం పూర్తయ్యే వరకు వెనక్కి తగ్గబోమని ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి ఇజ్రాయెల్ కట్జ్ చేసిన వ్యాఖ్యలు ఈ విషయాన్ని బలపరుస్తున్నాయి. హమాస్ను ఓడించేందుకు వారి చెరలో ఉన్న తమ దేశ బందీలను విడిపించుకునేందుకు తీవ్రస్థాయిలో పోరాడుతున్నట్లు తెలిపారు. గాజాను ఖాళీ చేయాలని మంగళవారం భూతల దాడులు ప్రారంభానికి ముందు ఇజ్రాయెల్ రక్షణ దళం ఐడిఎఫ్ ఆదేశించింది. ఈ నేపథ్యంలో తాజా పరిణామాలను గమనిస్తే ఇజ్రాయెల్ దాడులను మరింత తీవ్రతరం చేసే అవకాశాలే కనిపిస్తున్నాయి. గాజాపై ఇజ్రాయెల్ దాడులను మళ్లీ తీవ్రతరం చేయడానికి అనేక కారణాలు కనిపిస్తున్నాయి. శాంతి చర్చలకు నేతృత్వం వహిస్తున్న అరబ్ దేశం ఖతార్పై గత వారం ఇజ్రాయెల్ దాడి చేసింది. హమాస్ నేతలే లక్ష్యంగా ఖతార్లోని ఆ సంస్థ పొలిటికల్ హెడ్ క్వార్టర్స్ పై వైమానిక దాడులు జరిపింది. అయితే ఈ దాడిలో ఎవరూ మరణించలేదు. ఈ చర్యను ఖతార్ తీవ్రంగా ఖండించింది. అంతర్జాతీయ చట్టాలు, నిబంధనలను ఉల్లంఘించిందని మండిపడింది. ఖతార్పై దాడి నేపథ్యంలో ఆ దేశ రాజధాని దోహాలో ఈ నెల 15న అరబ్ ఇస్లామిక్ దేశాలు అత్యవసరంగా సమావేశమయ్యారు. Saudi Arabia, Turkiye, Kuwait, Iran, Iraq, Egypt, Indonesia, Malaysia సహా 50కి పైగా దేశాల మంత్రులు, ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఖతార్పై దాడిని ఖండిస్తూ సమావేశం ఏకగ్రీవ తీర్మానం చేసింది. ఇజ్రాయెల్ దురాగతాలపై తీవ్ర ఆగ్రహం వెలిబుచ్చింది. ఆ దేశ రక్తదాహాన్ని అడ్డుకుందామని ఇస్లామిక్ అరబ్ నేతలు ఉద్ఘాటించారు. జెరూసలేం రాజధానిగా 1967 సరిహద్దులతో కూడిన స్వతంత్ర పాలస్తీనా దేశానికి మద్దతును సమావేశం పునరుద్ఘాటించింది. అదే సమయంలో గాజాలో ఇజ్రాయెల్ మారణహోమం సృష్టిస్తోందని ఐక్యరాజ్యసమితి కమిటీ నివేదిక అందించింది. దీన్ని అడ్డుకోవాలని ఈ నివేదిక అంతర్జాతీయ సమాజానికి సూచించింది. ఈ రెండు పరిణామాలు జరిగిన గంటల వ్యవధిలోనే గాజాపై ఇజ్రాయెల్ మళ్లీ భీకరంగా విరుచుకుపడింది. అయితే ఈ సమయంలోనే దాడులు జరగడం వ్యూహాత్మకం అనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి.
మోడర్న్ కన్వెన్షనల్ వార్ఫేర్ చూస్తుంటే యుద్ధమే కాకుండా ఇవన్నీ అదర్ ఫ్యాక్టర్, అదర్ పారామీటర్స్ కూడా లోపలికి వస్తున్నాయి, అంటే డిస్కషన్లోకి వస్తున్నాయి.
పొలిటికల్గా మరి ఫైనాన్షియల్ ఇష్యూస్, సస్టెనెన్స్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. దీంట్లో చూస్తే ఇప్పుడు ఈ 3000 మిలిటెంట్స్ ఏవైతే ఇజ్రాయెల్లో హమాస్ ఉన్న గాజా స్ట్రిప్ లో ఉన్నారంటున్నారో అవన్నీ చిన్న చిన్న స్ప్లింటర్ గ్రూప్స్ లాగా స్ప్రెడ్ అయిపోతాయి. వాటిని టార్గెట్ చేయడం చాలా కష్టం. కొలాటరల్ డ్యామేజ్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఒక యుద్ధ రీతిలో హాస్పిటల్స్, స్కూల్స్ కొన్ని జాగాలలో మనము నార్మల్గా అటాక్ దాడులు కావు. కానీ ఇప్పుడు వీళ్ళు ఆ షీల్డ్స్ లాగా వాడి అక్కడక్కడ కలిసిపోతుంది. దానిలో చాలా కష్టమైన పరిస్థితి. ఇజ్రాయెల్ కూడా హమాస్ మొత్తం నిర్మూలించాలంటే అది ఈజీగా అయ్యే పని కాదు. అదే కాకుండా మన ఖతార్లో అయిన ఇష్యూతో చూస్తే అరబ్ దేశాన్ని ఒక దగ్గర అయ్యి ఇజ్రాయెల్ అగేన్స్ట్ గా కూడుకునే ఛాన్స్ కనపడుతుంది, ఆపర్చునిటీ కనపడుతుంది. కాబట్టి ఇది తొందరగా సెటిల్ కాదు.
వాస్తవానికి Qatar, Saudi Arabia, Kuwait, Turkiye, Iran, Iraq, Egypt, Indonesia లాంటివి ముస్లిం దేశాలే. హమాస్ కూడా ముస్లిం సంస్థే. అయితే ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి వీటిలో ఏ అరబ్ దేశం కూడా హమాస్కు పెద్దగా మద్దతు ఇవ్వలేదు. ఇరాన్, యెమెన్ మాత్రమే హమాస్కు మద్దతుగా ఇజ్రాయెల్తో ప్రత్యక్ష పోరాటం చేస్తున్నాయి. గాజాపై ఇజ్రాయెల్ దాడులు నిలిపివేయాలని అమెరికాతో కలిసి ఖతార్, ఈజిప్ట్లు మధ్యవర్తిత్వం వహిస్తున్నాయి. ఖతార్ చొరవను గతంలో ఇజ్రాయెల్ పలుమార్లు స్వాగతించింది కూడా. అయినా గతవారం ఖతార్పై దాడి సహా గాజాపై మళ్లీ భీకరంగా విరుచుకుపడడం ఇజ్రాయెల్ వ్యూహాత్మకంగానే చేస్తోందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి చర్చలపై ఇజ్రాయెల్కు పెద్దగా ఆసక్తి లేదని అంటారు. హమాస్ విధిస్తున్న షరతులు అంగీకారయోగ్యంగా లేకపోవడం, ఆ సంస్థను నామరూపాలు లేకుండా అంతం చేయాలని ఇజ్రాయెల్ భావిస్తుండడమే ఇందుకు కారణం. ఖతార్ తీరును స్వాగతించినా హమాస్పై ఒత్తిడి తేవడం లేదంటూ గతంలో ఇజ్రాయెల్ ఓసారి విమర్శలు గుప్పించింది. దీనికి తోడు ఇన్నాళ్లు తమ జోలికి రాని సౌదీ లాంటి అరబ్ దేశాలను ఖతార్ ఏకం చేస్తుండడం పట్ల ఆగ్రహంగా ఉన్న ఇజ్రాయెల్ ఇప్పుడు దాడుల తీవ్రతను పెంచిందని భావిస్తున్నారు.
అక్కడ భౌగోళికం దృష్ట్యా, భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా, లేకుంటే అక్కడ ఉన్నటువంటి ముడి చమురు దృష్ట్యా అక్కడ చాలా కీలకమైన ప్రాంతం అది అమెరికాకి కానీ, ఇజ్రాయెల్కి కానీ, అమెరికా మిత్ర దేశాలకు కానీ. సో అందుగురించి అక్కడ పాగా వేయటానికి పాలస్తీనా పేరు చెప్పి మిగతా దేశాల మీద కూడా మనం చూసాము. ఇది ఇటువై కొద్ది నెలల క్రితము లెబనాన్ మీద దాడి చేసింది, ఇప్పుడు ఖతార్ మీద దాడి చేస్తుంది. సో లోగడ అనేక దేశాల మీద, సిరియాలో దాడి చేసింది, సిరియా మీద వైమానిక దాడి చేసింది, ఇరాన్ మీద దాడి చేసింది. అంటే ఇదంతా అంతిమంగా ఎక్కడికి వెళ్తుందంటే అక్కడ మా పశ్చిమాసియాలో వీళ్ళు మొత్తం అన్ని దేశాలను కూడా ఆక్యుపై చేసుకుని అమెరికాకు అనుకూలంగా అక్కడ ముడి చమురు మీద మరియు భౌగోళికంగా కూడా పట్టు సాధించడానికి సూయజ్ కెనాల్ నుంచి, మధ్యధరా సముద్రం నుంచి, హిందూ మహాసముద్రం ఇవన్నిటిని కూడా కాన్సన్ట్రేషన్ చేసి అక్కడ పట్టు సాధించడానికి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా మనం చూడాలి.
ఖతార్ వేదికగా జరిగిన అరబ్ ఇస్లామిక్ దేశాల సమావేశం తమకు వ్యతిరేకంగా పలు తీర్మానాలు చేసినా ఇందులో ఒకదానిపై మాత్రం ఇజ్రాయెల్ తీవ్ర ఆగ్రహంగా ఉన్నట్లు తెలుస్తోంది. అదే జెరూసలం రాజధానిగా 1967 సరిహద్దులతో కూడిన స్వతంత్ర పాలస్తీనా దేశం ఏర్పడాలనే తీర్మానం. ఇది ఇజ్రాయెల్కి ఏమాత్రం ఇష్టం లేని అంశం. అసలు సుదీర్ఘకాలంగా గాజా రావణకాష్టంలా రగులుతూ ఉండడానికి కారణమే ఈ వ్యవహారం. హమాస్ పోరాడుతోంది కూడా ఇందుకే. పాలస్తీనాను దేశంగా గుర్తిస్తే అది తమ ఉనికికే ప్రమాదమని ఇజ్రాయెల్ ఆందోళన. అందుకే ఈ సమస్యను ఎటూ తేల్చకుండా నాంచుతోంది. అలాంటి కీలక అంశం అరబ్ ఇస్లామిక్ దేశాల సమావేశంలో మళ్లీ తెర మీదకు రావడం కూడా ఇజ్రాయెల్కు ఆగ్రహం తెప్పించుండొచ్చని భావిస్తున్నారు. గాజాపై దాడులను ఇజ్రాయెల్ మళ్లీ పెంచడానికి ఇది మరో కారణంగా కనిపిస్తోంది.
1-2 రోజుల క్రితం పెద్ద ఎత్తున అరబ్ లీగ్ సమిట్, అలానే ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కంట్రీస్, ఈ రెండు సమిట్స్ లీడర్ కంట్రీస్ కలిపి ఒక పెద్ద మీటింగ్ ఖతార్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇజ్రాయెల్ అనుసరిస్తున్న వైఖరికి వ్యతిరేకంగా ఈ సమిట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఇట్లాంటి దేశాలు ఉన్నాయి కదా, ఈజిప్ట్, ఇవన్నీ కూడా ఇజ్రాయెల్ను ఒక దేశంగా రికగ్నైజ్ చేస్తూ అరబ్ అకార్డ్స్ కింద ఇజ్రాయెల్తో సత్సంబంధాలు పెంచుకునే ఏర్పాటు చేయాలని కొన్ని సంవత్సరాల క్రితం ప్రారంభించారు ప్రయత్నాలు. ఇప్పుడు అరబ్ దేశాలు, ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కంట్రీస్ ఏం చెప్తున్నాయంటే, ఇజ్రాయెల్ చేస్తున్న దాడులకి వ్యతిరేకంగా ఈ దేశాలు కూడా ఇజ్రాయెల్తో తమ సంబంధాలు కట్ చేసుకుని తమ సంబంధాలు డిప్లొమాటిక్ రికగ్నిషన్ తీసేసే విధంగా అడుగులు ముందుకు వేయాలని చాలా మంది చెప్పడం జరుగుతోంది.
ఇజ్రాయెల్ పెంచిన దాడుల తీవ్రతతో గాజాలో అత్యంత దయనీయ పరిస్థితులు నెలకొన్నాయి. గాజాలో ఇప్పటివరకు 10 లక్షల మంది తలదాచుకున్న ఈ నగరం నిప్పుల్లో కాలిపోయింది. గాజా సిటీని ఖాళీ చేయాలని ఇజ్రాయెల్ రక్షణ దళం ఇచ్చిన ఆదేశాలతో 3.5 లక్షల మంది ప్రాణభయంతో వెళ్లిపోయారు. గాజా సిటీ నుంచి దక్షిణ ప్రాంతంలోని తీర ప్రాంతంలోకి వెళ్లిపోయారు. కార్లు, ట్రక్కుల్లో సామాన్లు వేసుకుని పిల్లా పాపలతో గాజావాసులు వెళ్లిపోతున్న దృశ్యాలు కనిపించాయి. ఉన్నవారు ఆకలి కేకలతో అలమటిస్తున్నారు. సహాయ శిబిరాల వద్ద చిన్న పెద్ద ఆహారం కోసం ఎగబడడం అక్కడి దీనస్థితికి అద్దం పడుతోంది. చుక్క నీరు దొరకడం కూడా కష్టతరంగా మారింది. ఇక గాజాలో అనేక భారీ భవనాలు ఇజ్రాయెల్ జరుపుతున్న వైమానిక దాడులతో కుప్పకూలాయి. గాజాలో ఎక్కడ చూసినా శిథిలాల దిబ్బలే. ఇజ్రాయెల్ దాడులు చేస్తున్న సమయంలో గాజావాసులు ప్రాణభయంతో పరుగులు తీసిన దృశ్యాలు అందరినీ కదిలించాయి. గాజాపై దాడులు పెంచుతూనే యెమెన్లోని తీర ప్రాంత నగరమైన హొడైడాపై ఇజ్రాయెల్ వైమానిక దాడులు జరిపింది. దీంతో తమ గగనతల రక్షణ వ్యవస్థను క్రియాశీలం చేశామని యెమెన్ మద్దతున్న హూతీ తిరుగుబాటుదారులు ప్రకటించారు. ఈ దాడిని ఇజ్రాయెల్ ధృవీకరించింది. హూతీల సైనిక స్థావరాన్ని లక్ష్యంగా చేసుకుని దాడి చేసినట్లు తెలిపింది. మరోవైపు యెమెన్ నుంచి ప్రయోగించిన క్షిపణి తమ వైపు వచ్చిందని ఇజ్రాయెల్ వెల్లడించింది. దాన్ని తమ గగనతల రక్షణ వ్యవస్థ అడ్డగించిందని తెలిపింది. అయితే ఇప్పుడు ఇలా జరుగుతున్న పరిణామాలను గమనిస్తే గాజాపై ఇజ్రాయెల్ దాడులను మరింత తీవ్రతరం చేసే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఎవరు చెప్పినా రెండేళ్లుగా వెనక్కి తగ్గని ఇజ్రాయెల్ తన మొండి పట్టును ఇప్పుడు ఇంకా ఎక్కువ చేసే సూచనలే గోచరిస్తున్నాయి. అయితే అలా జరగకుండా ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం త్వరగా ముగిసి శాంతి పవనాలు వీయాలని, గాజావాసుల ప్రాణాలు నిలవాలని అందరి కోరిక.